తెలంగాణలో వ్యూహాత్మకంగా మారే ఆలోచనలున్న BJP నాయకత్వం తన తప్పులను అంగీకరిస్తున్నట్టు కనిపిస్తోంది. రాష్ట్ర అధ్యక్ష పదవి మార్పు ప్రతికూల ప్రభావాన్ని గుర్తించిన BJP తెలంగాణలో పార్టీ ప్రయోజనాల కోసం తన నిర్ణయాన్ని సరిదిద్దుకునేందుకు సిద్ధమైంది. BJP హైకమాండ్ ముందస్తు చర్యపై పునరాలోచనలో పడింది. తెలంగాణలో BJP చీఫ్ గా బండి సంజయ్ను తిరిగి నియమించడానికి సిద్ధమైనట్లు సమాచారం. త్వరలోనే ఈ మేరకు అధికార ప్రకటన వెలువడే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మార్చిలో తెలంగాణలో BJP ఉనికి చాలా తక్కువగా ఉన్నప్పుడు సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడి పాత్రను స్వీకరించారు. ఆయన నాయకత్వంలో రాష్ట్రంలో పార్టీ అభివృద్ధి చెంది ప్రజల్లో ఆదరణ పొంది పార్టీ కార్యకర్తల్లో విశ్వాసాన్ని పెంచింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో BJP గణనీయమైన ప్రభావాన్ని చూపుతుందని ఊహాగానాలు వెలువడ్డాయి. అయితే ఈ ఏడాది జూలైలో అసాధారణ రీతిలో సంజయ్ను పక్కన పెట్టి కిషన్ రెడ్డిని telangana అధ్యక్షుడిగా హైకమాండ్ నియమించింది. ఈ నిర్ణయం రాష్ట్ర BJPలో గందరగోళానికి దారితీసింది. పార్టీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేయగా మరికొంతమంది సభ్యులు పార్టీ నుంచి ఫిరాయించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు గెలుచుకున్నప్పటికీ గత ఫలితాల కంటే ఎక్కువ అసంతృప్తి నెలకొంది. సంజయ్ అధ్యక్షుడిగా ఉండి ఉంటే రాష్ట్రంలో BJPకి ఇరవై పైగా సీట్లు సాధించి ఉండేదని పార్టీ అంతర్గత వర్గాలు అంటున్నాయి. వచ్చే లోక్సభ ఎన్నికలకు తెలంగాణలో మెరుగైన ఫలితాలు సాధించడమే లక్ష్యంగా BJP కొత్త వ్యూహం పన్నుతోంది. బండి సంజయ్ని telangana అధ్యక్షుడిగా తిరిగి నియమించే సూచనలున్నాయి. ఇది రాష్ట్రంలో BJPకి పునరుజ్జీవనానికి కొత్త అవకాశాన్ని అందిస్తుంది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.